ప్రభు నామం స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లిస్తున్నాను. మన ధ్యానముల క్రమంలో ఈరోజు బబులోనుకు కలిగిన నాశనమును బట్టి దేవుడు పరలోకమును, పరిశుద్ధులను, అపోస్తులను, ప్రవక్తలను సంతోషించమన్నట్లు ఇక్కడ ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో మనం చూడగలము. లోకమునకు బబులోనునకు నాశనము సంభవించగా పరలోకమును, పరిశుద్ధులను, అపోస్తులను, ప్రవక్తలను సంతోషించమని ఎందుకు చెప్పాడు అన్న విషయం గురించి ఈ రోజు తెలుసుకుందాము. మొట్టమొదటిగా వీరి యొక్క ప్రత్యేకత ఏమిటి అన్నది తెలుసుకుందాము. పరలోకము అనగా కెరూబులు, సెరబులు, సెరాపులు, దేవుని సైన్యము, దేవుని యొక్క వార్తాహరుడు ఉండే స్థలము. పరిశుద్ధులు అనగా దేవుని కొరకు ప్రత్యేకింపబడి దేవుని కొరకు తమ జీవితంలో సమర్పించి దేవుని కొరకు లోకమును విడిచిపెట్టి ప్రత్యేకత కలిగి జీవించిన జనాంగము. శిష్యులు అనబడిన వారు దేవుని చేత ఏర్పరచబడి లోకములోనికి పంపబడిన వారు. ప్రవక్తలు అన్నవారు దేవుని పక్షంగా ప్రజలకు ప్రతినిధులు. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీయులను దేవుడు నడిపిస్తున్న క్రమంలో వారికి ప్రవక్తలను ఏర్పాటు చేసి ప్రవక్తల ద్వారా వారి ప్రవక్తలను సరిచేయచ్చు, వారిని దేవునికి ఇష్టమైన మార్గంలో నడిపించినట్లు ఈ ప్రవక్తలను అన్నవారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దీనిని బట్టి ప్రవక్తలు అన్నవారు దేవుని యొక్క వర్తమానమును ప్రజలకు తెచ్చుట, ప్రజల యొక్క విన్నపములను దేవునికి విన్నవించుట అన్నది వీరి బాధ్యత. ఈ విధముగా దేవునికి ప్రజలకు మధ్య మధ్యవర్తులుగా ప్రవర్తించేవారు. అయితే దేవుని ప్రతినిధులైన ఈ ప్రవక్తలకు తన ప్రజలైన ఇశ్రాయేలీలే కీడు తలపెట్టారు. వారిలో అనేక మందిని హింసించారు, అనేక మందిని కొట్టారు, చాలా మందిని చంపించారు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. నీతిమంతులైన హేబెలు రక్తం మొదలుకొని బెరక్యా కుమారుడైన జెకర్యా రక్తం బలిపీఠం మీద ఒలికింపబడినంత వరకు వారు కీడునే చేసుకుంటూ వచ్చారు. ప్రవక్తలను చంపారు, ప్రవక్తలను నాశనం చేశారు, ప్రవక్తలను హతమార్చారు. ఇన్ని విధములుగా దేవుని ప్రజలైన వారే వారి పట్ల జరిగించారు. వీరికి దేవుని జ్ఞానము లేదా? వీరికి దేవుని యొక్క సహవాసం లేదా? దేవుడు వీరిని నడిపించలేదా? దేవుని యొక్క ఉద్దేశం వీరు ఎరుగరా? సమస్తమును ఎరిగిన వారే. కానీ ఎందుకు ఈ విధమైన పరిస్థితులు చేసి ఉన్నారు అంటే, యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గుడ్డితనం కలిగించిందట. యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు ఎప్పుడైతే గుడ్డితనం కలిగించిందో దేవుని యొక్క ఉద్దేశం వారు ఎరిగిన వారు కాకపోయారు. దేవుని యొక్క ప్రవక్తలను వారు గుర్తించిన వారు కాకపోయారు. ప్రవక్తల యొక్క హెచ్చరింపును వారు అంగీకరించే స్థితిలో లేకపోయారు. కారణం ఏమిటంటే, ప్రవక్తలన్న వారు వారి అతిక్రమములను బయలుపరచుచు, అతిక్రమములను బట్టి వారిని గద్దించుచు దేవుని సన్నిధిలో సరిచేసేవారు. అయితే యుగ సంబంధమైన దేవత అన్న దేవుని యొక్క ఉద్దేశములకు లోబడి నీయక దేవుని ఉద్దేశమును బయలుపరిచిన ఈ ప్రవక్తలను చంపించుట జరిగినది. ఇట్టి విధంగా దేవుని ప్రవక్తలైన వారు ఆ దినములలో హతము చేయబడ్డారు. దీనికి కారణము యుగ సంబంధమైన దేవత. ఇది ప్రవక్తలను గూర్చిన విషయం. అదే విధంగా సంఘము పుట్టినది మొదలుకొని నేటి దినముల వరకు రక్షింపబడి క్రీస్తు కొరకు జీవిస్తున్న ప్రతి ఒక్కరికి భయంకరమైన హింసలు, శ్రమలు, మరణములు, హత్యలు, రక్తము ఒలికించుట, వారి రక్తమును చిందించుటకు యుగ సంబంధమైన దేవత అనబడిన సాతాను వారిని వాడుకొనుచున్నాడు. ఈ విధముగా సాతాను యొక్క ప్రేరేపణను బట్టి క్రీస్తు కొరకు హతసాక్షులైన వారిలో మొట్టమొదటి వాడు స్టెఫను. అపోస్తల కార్యం ఏడవ అధ్యాయం యాభై ఎనిమిదిలో ఇది మనకి కనిపిస్తుంది. అక్కడ అతడు ఆకాశం తెరవబడుట, ఆకాశమందు దేవుడు తన సింహాసనమందు కూర్చుని ఉండగా అతని కుడి పార్శ్వమందు యేసుక్రీస్తు కూర్చుండుట, ఆ విధంగా పరలోక సైన్యమును పరలోక పరిస్థితులను చూచుచున్న దానిని బట్టి అతని యొక్క దర్శనను గ్రహించలేని స్థితిలోనికి దిగజారిపోయిన దేవుని ప్రజలైన వారు అతనిని రాళ్లతో కొట్టి చంపారు. తరువాత క్రీస్తు శిష్యులైన పన్నెండు మందిలో పదకొండు మంది క్రీస్తు కొరకు హతసాక్షులైనారు. సంఘ చరిత్ర ప్రకారము అపోస్తుడైన పౌలు కూడా క్రీస్తు కొరకు చిత్రహింసలో అనుభవించి చివరికి క్రీస్తు కొరకు శిరశ్ఛేదనం కావించబడ్డాడు. క్రీస్తు శకం ముప్పై ఏడు నుంచి అరవై ఎనిమిది వరకు నీరో చక్రవర్తి క్రైస్తవులను తగలబెడుతూ ఆ మంట యొక్క వెలుగులో ఫిడేలు వాగించుకుంటూ తిరిగేవాడు. ఇట్టి విధంగా వారి మరణమును ఆస్వాదించేవాడు. ఇంకను క్రైస్తవులు అనబడిన వారిని సింహములకు ఎరగా వేస్తూ దున్నపోతుల చేత తొక్కిస్తూ ఇట్టి విధమైన క్రూరత్వం జరిగించి ఉన్నాడు. అనంతరము రోమన్ క్యాథలిక్లు సత్యము కొరకు క్రైస్తవులకు మరణదండనను కానుకగా ఇచ్చారు. క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై నుంచి ఆరు వందల ముప్పై రెండు వరకు మొహమ్మద్ స్థాపించిన ఇస్లాం మతమైతే క్రైస్తవులను హింసించుటయే ప్రధాన ధ్యేయంగా పెట్టుకుని వారిని మరణమునకు గురి చేశాడు. ఇవి రాను రాను ఇరవయో శతాబ్దం వచ్చేసరికి మునుపెన్నడి లేని స్థాయికి చేరిపోయాయి. పంతొమ్మిదో శతాబ్దం వరకు చంపబడిన వారికంటే ఒక్క ఇరవయో శతాబ్దంలోనే చంపబడిన వారు ఎక్కువ. ఇవి చూసినట్లయితే పంతొమ్మిది వందల పదిహేను నుంచి పదిహేడు మధ్యలో టర్కీలో పదిహేను లక్షల మంది క్రైస్తవులను ముస్లింలు హతమార్చారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సూడాన్లో కూడా పదిహేను లక్షల మంది క్రైస్తవులను ముస్లింలు హతమార్చారు. ఇంకా పాకిస్తాన్, చైనా, ఇండోనేషియా మొదలగు దేశములలో దేవుని సేవకులను చిత్రహింసలకు గురిచేసి వారిని సజీవంగా దహనం చేశారు. ఐసిస్ అనే ఉగ్రవాద సంస్థ అయితే క్రైస్తవులను బలవంతంగా చంపుటయే ప్రధాన ధ్యేయంగా పెట్టుకుని కార్యమును జరిగిస్తున్నారు. సౌదీ అరేబియా, రష్యా మరియు ఇండియాలో అనేక రాష్ట్రములలో కూడా ఈ విధమైన మరణములు జరుగుచున్నవి. సంఘములపై దాడి చేయుచు సంఘ సభ్యులను, సంఘ నాయకులను, సేవకులను బంధించి మారణహోమం సృష్టిస్తున్నారు. దేవుని సేవకులైన వారిని నిర్దాక్షిణ్యంగా హతమారుస్తున్నారు. ఈ విధంగా ఇంకను చూసుకుంటూ వెళ్ళినట్లయితే ఒరిస్సాలో, కర్ణాటకలో, బీహార్లో ఇంకనూ ఆయా రాష్ట్రంలో దేవుని బిడ్డలైన వారిని గృహములలో దూరి ఈడ్చి బాహాటంగా కొడుతూ చంపారు. ఇటు విధమైన భయంకరమైన స్థితి లోకంలో సంభవించుచున్నది. ఈ సంవత్సరంలోనే మన దేశంలో మణిపూర్ రాష్ట్రంలో భయంకరమైన చిచ్చు రగిలి మారణ హోమం జరిగినది. ఇది ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నది. అనేకులు నిరాశ్రయులయ్యారు, అనేకులు క్రూరంగా హతమార్చబడ్డారు, అనేకులు తగలబెట్టబడ్డారు. ఈ విధమైన పరిస్థితి కలుగుటకు కారణము లోకుల యొక్క మనోనేత్రములు సాతాను మూసివేయుట. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం రెండో వచనంలో చెప్తున్నాడు, వాయుమండలాధిపతి అవిధేయులైన వారిని ప్రేరేపించుచు ఇట్టి విధమైన కార్యములు జరిగించుచున్నదట. దీనిని బట్టి ప్రజలు రకరకములైన నెపములతో తోటి వారిని హింసించుట, బాధించుట, మరణమును అప్పగించుట ఇట్టి విధమైన కార్యములు జరుగుచున్నవి. అందుకే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో, ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము అన్నాడు. సో లోకములో మానవులు ఎదుర్కొంటున్న ప్రతి విధమైన దౌర్భాగ్యమును, ప్రతి విధమైన అతిక్రమమును, అక్రమమును ప్రేరేపించుచున్నవాడు యుగ సంబంధమైన దేవత. ఇక్కడ ఉదాహరింపబడిన యుగ సంబంధమైన దేవత అనబడినది ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం రెండో వచనంలో వాయుమండలాధిపతి అని అంటున్నాడు. సో ఇక్కడ ఉదాహరింపబడిన యుగ సంబంధమైన దేవత లేక సాతాను అన్నది లోకనాథులను, అధికారులను, ప్రధానులను ప్రేరేపిస్తూ దేవుని బిడ్డలకును దేవుని పక్షపు వారికి కీడును ప్రమాదమును కల్పిస్తూ వారి రక్తమును ఒలికించుచున్నాడు. నేడు ఈ విధంగా తన కార్యములను మానవుల ద్వారా జరిగించుకున్న ఈ సాతానే అంత్యక్రీస్తు పాలనా కాలంలో స్వయముగా లోకం ఏలబోచున్నాడు. దీనిని బట్టి అది సాతాను యొక్క పాలనా కాలము. దీనిని బబులోను అని ప్రకటన గ్రంథంలో వివరించాడు. అందుకే సాతాను నేటి వరకు ఒలికించిన రక్తమును గూర్చి ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం ఆరులో ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తం చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తం చేతను మత్తిలి ఉండెను అని అంటున్నాడు. అయితే ఈ విధంగా వధింపబడిన వారి ఆత్మలు బలిపీఠం కింద నుంచి న్యాయము జరిగించమని దేవుడికి మొరపెడుతున్నట్లు ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనంలో మనకి కనిపిస్తుంది. ఈ రక్తమే ఈ బబులోని యొక్క పతనమును గురించి లేక బబులోనుకు దేవుడు జరిగించబోయే నాశనం గురించి వివరిస్తున్నప్పుడు ఆ దేశంలో కనిపిస్తున్నట్లు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో కూడా దేవుడు రాయించాడు. ఈ విధముగా క్రూరత్వం జరిగించి సాతాను దేవునికి ఉగ్రత పుట్టించాడు. కావున దేవుడు ఉగ్రుడై దాని రక్తాపరాధమును జ్ఞాపకం చేసుకుంటాడట. కీర్తన గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం. ఈ విధంగా రక్తం గురించి దేవుడు జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారి మరణం ఆయన మరువడట. ఎందుకంటే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఏడో వచనంలో అంటాడు, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు తనను గూర్చి దివారాత్రము మొరపెట్టగా వారికి న్యాయము తీర్చాడా. సో తనను గూర్చి మొరపెట్టిన వారికి ఆయన న్యాయం తీర్చేవాడై ఉన్నాడు కనుక ఇక్కడ ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనంలో దేవునికి మొరపెడుచున్న వారి ఆత్మలను గూర్చి దేవుడు లోకమునకు న్యాయం జరిగించబోతున్నాడు. ఆ విధంగా దేవుడు జరిగించే న్యాయం అనేది ఏ విధంగా ఉంటాది అంటే మొదటి థెస్సలొనీక పత్రిక ఒకటో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిదో వచనం వరకు ఇక్కడ అది కనిపిస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు తన ప్రభావమును కనపరుచు దేవదూతలతో పరలోకం నుంచి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమైనప్పుడు దేవునిని ఎరుగని వారికిని సువార్తకు అవిధేయులైన వారికిని ప్రతిదండన చేయును. అప్పుడు మిమ్మును శ్రమ పట్టిన వారికి శ్రమయు, నేడు శ్రమను అనుభవించుచున్న మీకు విశ్రాంతిని అనుగ్రహించెదను. ఇది నా దృష్టికి న్యాయము అని దేవుడు చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి నేడు లోకంలో సాతాను యొక్క ప్రేరేపణను బట్టి, సాతాను యొక్క నడిపింపును బట్టి లోకుల చేతను, అధికారుల చేతను, ప్రధానుల చేతను కీడును అనుభవిస్తూ దండింపబడుతూ వధింపబడుచున్న వారందరికీ ఆనాడు విశ్రాంతి కలగబోతుంది. ఈనాడు వీరికి కీడు జరిగిస్తూ వీరిని ఈ విధంగా హింసించున్న వారికి ప్రతిదండన జరగబోతుంది. ఇది దేవుడు న్యాయం తీర్చే దినము. కాబట్టి దేవుడు తీర్పు తీర్చిన దినమున ఈ రోజు మిమ్మల్ని శ్రమ పెట్టిన యుగ సంబంధమైన దేవతకు లేక బబులోనుకు దేవుడు న్యాయం తీర్చినాడట. కావున దేవుడు తిరిగి వచ్చినప్పుడు లోకములో ఈనాడు శ్రమలో అనుభవిస్తున్న మీకు న్యాయం జరుగునట్లును, మిమ్మల్ని శ్రమ పెట్టిన ఈ సాతానుకి నాశనము నియమించినట్లును క్రియ జరిగించబోతున్నాడు. అదే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండవ వచనంలో అంటున్నాడు. దేవుడు తన వ్యభిచార మద్యముతో లోకమును చెరిపిన మహావేశ్యకు తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను. అంటే దేవుడు దానికి తీర్పు నియమించినాడు, దేవుడు దానిని నాశనం చేసి ఉన్నాడు. గడిచిన వారం దానికి కలిగిన నాశనం గురించి మనం తెలుసుకున్నాం. ఆ నాశనం ఎందుకు జరిగింది అని ఇక్కడ వివరిస్తున్నాడు. ఈ విధముగా దానికి నాశనము నియమించుట న్యాయమే అని చెప్తున్నాడు. ఇంకను దానికి నిత్య నాశనము నియమించి ఉన్నాడు. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో దానిని నిత్య నాశనమునకు అప్పగిస్తాడట. దాని నుంచి వచ్చే బాధా సంబంధమైన దాని పొగ యుగ యుగములు లేస్తుందట. అంటే ఇది యుగ యుగములు జరిగే ప్రక్రియ. నేడైతే కొంతకాలము నీకు శ్రమ కలిగిస్తూ, బాధ కలిగిస్తూ తన ఆధిపత్యమును బట్టి లోకములో మానవులను మరణమునకు నాశనమునకు గురి చేస్తుంది. గాని ఆ దినమున అది నిత్యమైన నాశనమునకు గురి కాబోతుంది. ఇట్టి విధమైన నిత్య నాశనము సాతానుకు విధింపబడిన దానిని బట్టి ఇక్కడ ఇరవై వచనంలో అంటాడు, పరలోకమా, పరిశుద్ధులారా, అపోస్తులారా, ప్రవక్తలారా, మీరు దాని గురించి సంతోషించుడి. ఏలియన్గా దాని చేత మీకు కలిగిన తీర్పుకు ప్రతిగా దేవుడు దానికి తీర్పు తీర్చి ఉన్నాడు. సో దేవుడు ఇక్కడ పరలోకమును, పరిశుద్ధులను, అపోస్తులను, ప్రవక్తలను సంతోషించమని చెప్పింది ఎందుకంటే ఒకానొక దినమున అది మిమ్మల్ని బాధ పెట్టి ఉన్నది, అది మిమ్మల్ని శ్రమ పెట్టి ఉన్నది, దాని వలన మీకు నాశనం సంభవించినది. కానీ నేడు దానికి నిత్య నాశనం నియమింపబడినది, మీకు నిత్య జీవము ఏర్పరచబడి ఉన్నది. ఇది యుగ యుగములు జరిగే ప్రక్రియ. దీని గురించే మొదటి థెస్సలొనీక పత్రిక ఒకటో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనం వరకు మనం చూచి ఉన్నాము. కావున మీరు పెట్టిన మొర్రకు ఫలితముగా బబులోనునకు నేను తీర్పు తీర్చి ఉన్నాను. అది ఒలికించిన మీ రక్తమును ప్రతిగా దాని రక్తమును నేను ఒలికించి ఉన్నాను, చూడుడి అని చెప్పుట ఈ వాక్యం యొక్క భావము. కాబట్టి కడవరి దినములో జీవిస్తున్న ప్రియ సంగమా, దైవ జనాంగమా, లోకంలో దేవుని కొరకు శ్రమను అనుభవిస్తూ, కష్టమును అనుభవిస్తూ, ప్రయాసపడుతూ దేవుని కొరకు అనేకమైన ఇబ్బందులను, మరణకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న వారులారా, ప్రభువునందు మీ ప్రయాసం వ్యర్థము కాదు. దేవుని కొరకు నువ్వు చేయుచున్న ఏ పని వ్యర్థము కాదు. దేవుని కొరకు నువ్వు అనుభవిస్తున్న ఎటువంటి కష్టము గాని, శ్రమ గాని, దండన గాని దేనిని దేవుడు విడిచిపెట్టడు. దానిని గురించి నువ్వు దేవునికి మొరపెట్టగా దేవుడు నీ పక్షంగా న్యాయము జరిగించి ఈరోజు కీడును అనుభవిస్తున్న నీవు దేవుడు నియమించిన దినమున సంతోషం అనుభవించబోతున్నావు. ఈరోజు శ్రమపడుచున్న నీవు ఆ దినమున నువ్వు ఓదార్చబడబోతున్నావు. ఇది మనసును పెట్టుకొని దేవుని కొరకు జీవించే విషయంలో, దేవుని పని జరిగించే విషయంలో అశ్రద్ధ చేయక, నిర్లక్ష్యం చేయక, జాగరూకుడవై కార్యం జరిగించిన యెడల నీవు చేసే ప్రయాస వ్యర్థము కాదు. మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయం యాభై తొమ్మిదో వచనంలో, ప్రియులారా, ప్రభువునందు మీ ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును అయ్యుండి ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి అంటున్నాడు. సో దేవుడు చెప్పిన దాన్ని బట్టి దేవుని సన్నిధిలో నువ్వు స్థిరుడుగా జీవిస్తూ దేవుని కొరకు స్థిరబుద్ధి కలిగి జీవించిన వాడవైతే లోకంలో నువ్వు చేసిన ప్రయాస వ్యర్థము కాదు. దేవుని కొరకు నువ్వు పడుచున్న పాటు వ్యర్థము కాదు. ప్రతిదానికి దేవుడు నీకు ప్రతిఫలం అనుభవించబోతున్నాడు. కావున దేవుడు నీ కొరకు నియమించిన ప్రతిఫలమును పొంది ఈ రోజు నీకు కీడును జరిగిస్తున్నా, లేక ఈ రోజు నీకు దండనను జరిగిస్తున్న లోక సంబంధమైన శక్తికి ఆ దినమున తీర్పు నియమించి ప్రతిదండన జరిగించబోతున్నాడు. ఇట్టి విధమైన వాగ్దానము దేవుడు మనకిచ్చిండుగా ఆ వాగ్దానమును బట్టి నిరీక్షణ గల వారమై దేవుడి సన్నిధిలో మనం ఎల్లప్పుడూ స్థిరులమును కదలని వారమై ఉండాలని కోర్చు ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యం అందరి వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి నీ కొరకు దండనను అనుభవిస్తున్న వారికి విశ్రాంతిని, నీ ప్రజలను దండిస్తున్న వారికి ప్రతిదండనను జరిగించబో దేవుడవై ఉండి నీ ప్రజలకు న్యాయం జరిగించేవాడవై, మాకు న్యాయం జరిగించి మా పక్షంగా కార్యము జరిగించే దేవుడవై ఉన్నావని విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి నిత్యము నీ సన్నిధిలో స్థిరులమును కదలని వారమని ఉండునట్లు, మా స్థితిని కాపాడుకున్నట్లు మా పట్ల కృప చూపించండి, కనికరించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.